హాయ్ అన్న.
హాయ్.
3 కార్స్ సేల్స్కే ఉన్నాయన్న?
ఆ మూడు కార్లు కూడా సేల్కే అయితే ఉన్నాయండి. ఇవి కూడా మూడు కార్లు ఖమ్మంలో అయితే ఉన్నాయి.
ఇంకేమేమి ఉన్నాయి మన కార్ బజార్లో?
ఓ ఇంకా చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ మూడు కార్ల డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇక డీటెయిల్స్ విషయంలో ఈ మూడు కూడా హర్యానా కార్లు, ఫైనాన్స్లో అయితే రావు, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. మూడు కూడా ఖమ్మంలో అయితే ఉన్నాయి. ఖమ్మంలో ఉన్నాయి మన కార్ బజార్, Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉన్నాయి. మీరు కూడా సేల్ చేసుకోవాలనుకుంటే మీ కార్లు మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్స్ అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. టయోటా ఇటియోస్ జీ వేరియంట్ అండి, 2 ఇయర్ బ్యాక్ కార్ అండి, 2015 కార్ అండి, 1,01,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. సిల్వర్ కలర్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే టైర్స్ 70% ఉన్నాయి. మైలేజ్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక 20 దాకా 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుందండి. సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. కారు చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ కారు ఖమ్మంలో ఉంది, ఎన్ఓసి ఇస్తా, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 3,25,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహేంద్రా TUV 300 T8 top end variant అండి, 2016 కారు. కారు చూసుకున్నట్లయితే 85,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. చూడొచ్చు, 7 సీటర్ కార్ అండి. మైలేజ్ విషయంలో కూడా 1 లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా 15 నుంచి 16 మైలేజ్ అయితే వస్తుంది. కారు నెంబర్ 1 గా అయితే ఉంది. ఈ కారు చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే 4,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే XUV 500 W11 top end variant అండి. సన్ రూఫ్ అయితే వస్తుందండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు 70,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. టైర్స్ 70 నుండి 80%, నాలుగు టైర్స్ స్టెప్నీ టైర్స్ తో సహా ఐదు టైర్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ 1 లీటర్ డీజిల్ హైవే మీద 15 మైలేజ్ అయితే వచ్చిందండి. ఈ కారుకి సన్ రూఫ్ కూడా ఉందండి. సన్ రూఫ్ ఓపెన్ లో క్లోజింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. సన్ రూఫ్ కూడా అయితే ఉంది ఈ కారుకి. కారు బాడీ పరంగా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే కారు ధర వచ్చేసి 9,45,000 రూపాయలు చెప్తున్నారు. మహేంద్ర XUV 500 2019 car అండి. ఈ కారు వచ్చేసి 9,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే TUV 300 T8 top end variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 4,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు. అలాగే చూసుకున్నట్లయితే టయోటా ఇటియోస్ జీ వేరియంట్ 2015 కారు. ఈ కారు వచ్చేసి 3,25,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బై, జై హింద్.